కృపది క్రియేషన్స్ nallabati to kasepu యాభై సంవత్సరాల సాహితీ సేవ స్వర్ణోత్సవంలో భాగంగా ఈరోజు మానవత్వపు సూక్తులు వింటారు. వినండి. పిచ్చుకలు అంతరించిపోయాయట, పిచ్చుకలు అంతరించిపోతున్నాయట. రేపొద్దున పులులు అంతరించుకుపోవచ్చు. కొన్నేళ్లు పోయాక మానవత్వము అంతరించుకుపోతుందేమో. తస్మాత్ జాగ్రత్త. వినండి, ఈ సూక్తిలో ఎంత లోతు అర్థముందో. పిచ్చుకలు అంతరించిపోతూ ఉన్నాయి. అలా చూస్తే రేపొద్దున అడవి జంతువులన్నీ అంతరించిపోవచ్చు వాతావరణ కాలుష్యంతో. ఆ తర్వాత మానవత్వపు కాలుష్యంతో మనిషిలో ఉన్న మానవత్వం కూడా హరించుకుపోతుందట. అందుకనే జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ విందామా? పిచ్చుకలు అంతరించిపోయాయట. రేపొద్దున పులులు అంతరించుకుపోవచ్చు. కొన్నేళ్లు పోయాక మానవత్వము అంతరించుకుపోతుందేమో. తస్మాత్ జాగ్రత్త. ఒక మంచి సూక్తి విన్నారు కదా. మరి ఇంకొకసారి ఒక మంచి సూక్తితో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మరి మీ రచయిత. Thank you.